Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి నియోజకవర్గ బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 10 గంటలకు మనబూరిపూడి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కంటికేశ్వరరావు, తెలగంశెట్టి శ్రీను, తనకల వెంకటరమణ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జై తెలుగుదేశం. బీబీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. బీబీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. బీబీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. బీబీఆర్ వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బీబీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. బీబీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు. బీబీఆర్ నాయకత్వం, బీబీఆర్ నాయకత్వం. నాయకత్వం. జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు, జై బొడ్డు.